పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మాట్లాడితే ప్రభుత్వం సంవత్సరం అయిన సందర్భంగా ప్రభుత్వం కార్యక్రమాన్ని పెట్టుకుంది. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటల కౌంటర్గా పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన చాలా ఆవేశపడిపోతూ ఊగిపోతూ మాట్లాడుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏమీ అవినీతి జరగనట్టు, అంతా నీతిమంతంగా జరిగినట్టు, కూటమి ప్రభుత్వంలో అవినీతి బాగా జరుగుతున్నట్టు, దానికి తోడు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు బాగా అవినీతిలో కూరుకుపోయినట్టు, వాళ్ళు ఇసుకలో అవినీతి చేస్తున్నారని, రకరకాల రూపాల్లో దోచుకుంటున్నారని, దాచుకుంటున్నారని ఇలాంటి ఆరోపణలు ఆయన చేశారు. ఆరోపణలు చేస్తూ కేకే సర్వే గురించి కూడా ఆయన మాట్లాడారు. అసలు ఇప్పుడు ఏమైనా ఎన్నికలు ఉన్నాయి, ఆయన ఎందుకు సర్వే చేశారు, ఆయన ఎందుకు సర్వే చేయించారు, ఆయనతో ఎవరు చేయించారు, ఇవన్నీ కూడా వస్తాయి. ప్రభుత్వం ఏర్పడి కేవలం సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలంలో వ్యతిరేకత వచ్చింది. జనసేన పార్టీకి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉంది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దోచుకుంటున్నారు. చాలామంది ఎమ్మెల్యేలు అవినీతిలో కూరుకుపోయారు, మళ్ళీ వాళ్ళు గెలిచేటువంటి అవకాశం లేదు. ఆయన ఏదో కేకే చెప్పాడని నేను చెప్తున్నాడు. గతంలో గతంలో కూడా వాళ్ళ యొక్క అవినీతి పైన అనేక ఆరోపణలు వచ్చినాయి. ప్రభుత్వంలో ఉన్నప్పుడు సహజంగానే ఆరోపణలు వస్తుంటాయి. ఆరోపణలు నిరూపించే నిరూపించే శక్తి కూడా ఉండాలి. ఆరోపణలు చేయటమే కాదు, ఆరోపణలు నిరూపించేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలని ఎప్పటికప్పుడు వార్నింగ్ ఇస్తున్నారు, వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకోమని చెప్తున్నారు. ఎక్కడ ఎలాంటి అన్డెమోక్రాటిక్ కానీ లేకపోతే కరప్షన్ కానీ ఏమైనా ఉంటే వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకుంటానని వార్నింగ్ ఇస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారే నిజాయితీగా ఉండి వాళ్ళ యొక్క ఎమ్మెల్యేలను కూడా నిజాయితీ పరులుగా ఉంచటం కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడన్నా ఒకటి అరా జరిగితే జరిగి ఉండొచ్చేమో, కానీ వాళ్ళందరినీ నియంత్రించి వాళ్ళని కంట్రోల్ చేసుకొని గాజు గ్లాస్ గుర్తుపైన గెలిచిన వాళ్ళు అవినీతికి పాల్పడ్డారని నేను మాట్లాడుతున్నాడు. వాళ్ళందరినీ అబ్జర్వ్ చేసుకుంటూ ఎక్కడైనా ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే దాన్ని అలర్ట్ చేస్తూ, ఎక్కడా కూడా తప్పు చేస్తే క్షమించే ప్రసక్తే లేదు, ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఆ ఎమ్మెల్యేలకి వార్నింగ్ ఇస్తూ, వాళ్ళ యొక్క నాయకులకు వార్నింగ్ ఇస్తూ, నామినేట్ పదవులు పొందిన వాళ్ళు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఎక్కడా కూడా ఎలాంటి ఇవి రావటానికి, ఎలిగేషన్స్ రావటానికి వీల్లేదు, ఆరోపణలు రావటానికి వీల్లేదు, జాగ్రత్తగా పనిచేయండి, ప్రజల బాధ్యత ఇచ్చారు, ప్రజలు బాధ్యత ఇచ్చారు కాబట్టి బాధ్యతగానే పనిచేయాలా, ఎక్కడా కూడా కరప్షన్ ఎలిగేషన్స్ రావటానికి వీల్లేదని చాలా స్ట్రిక్ట్గా పవన్ కళ్యాణ్ గారు నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళ మీటింగ్లు వేస్తున్నారు, వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళని స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ పోతున్నారు. ఈయన ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఈయన పేర్ని నాని గారు ఆయనే అవినీతి కేసులో ఇరుక్కున్నాడు. ఆ బియ్యం గోడౌన్లు ఏవో అద్దెకిచ్చి వాటి వాటి విషయంలో ఇరుక్కున్నాడు. వాళ్ళ వైఫ్ పేరు ఉంది, ఆయన పేరుంది, ఆయన పిల్లల పేరుంది. అనేక ఇళ్ల పట్టాలకు సంబంధించిన దాంట్లో దేంట్లో దాంట్లో ఇరుక్కొని ఉన్నాడు. ఈయన అవినీతిలో కూరుకుపోయి, వాళ్ళ నాయకుడు అవినీతిలో కూరుకుపోయి, వాళ్ళు పైగా ప్రతిపక్షానికి విపక్షానికి సంబంధించిన నాయకులపైన అవినీతి ఆరోపణలు, ఆధారాలు లేకుండా అవినీతి ఆరోపణలు చేయటం అనేది దానికి తోడు ఇంకోటి ఏంటంటే అసలు వీళ్ళే ఎందుకు మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శలు చేయటానికి వైసీపీలో ఏ నాయకుడు లేడా? అంబటి రాంబాబు గారు అని పేర్ని నాని గారికి ఏమైనా పేటెంట్ రైట్ ఉంది ఏంటి పవన్ కళ్యాణ్ గారి పైన విమర్శించడం కోసం? మాట్లాడితే వీళ్ళు మీడియా ముందుకు వస్తారు, వీళ్ళు ఎవరిని విమర్శించరు, పవన్ కళ్యాణ్ గారిని మాత్రమే విమర్శిస్తారు. ఇదే చోద్యం, అర్థం కానటువంటి విషయం. చూద్దాం ఏం జరుగుతుంది.